RGR 9 news కి స్వాగతం.
కూడా ఎస్డబ్ల్యూఎఫ్ ఆధ్వర్యంలో అన్ని డిపోల ముందర నిరసన కార్యక్రమాలు తెలియజేయాలనే ఉద్దేశంతోన రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చింది. ప్రధానంగా ఎన్నికల కోడ్ ఉల్లంఘించారనే ఉద్దేశంతోన అధికారులు యూనియన్ నాయకుల్ని అదేవిధంగా ఉద్యోగుల్ని సస్పెండ్ చేయడం చాలా దారుణమైన విషయము. ఇది రాజకీయ పార్టీలు పెట్టినటువంటి మీటింగులకైతే వీళ్ళు వెళ్ళలేదు. వాళ్ళ యూనియన్గా ఉన్నటువంటి హక్కుల కోసము, వాళ్ళ యొక్క సమస్యల పరిష్కారం కోసమే యూనియన్ మీటింగుల్లో పాల్గొంటే కూడా ఇలాంటి వేధింపులు చేసి సస్పెండ్ చేయడం చాలా దారుణమని మేము సిఐటియుగా ఖండిస్తున్నాము. కాబట్టి తక్షణమే సస్పెండ్ చేసిన వాళ్ళని అందరినీ కూడా విధుల్లోకి తీసుకోవాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని, అధికారుల్ని కోరుతున్నాము. నా పేరు తిప్పన్న, సిఐటి పట్టణ అధ్యక్షులు, ఆదోని.
ఈ కార్యక్రమానికి మన అధ్యక్షుడు, డిపో అధ్యక్షుడు ప్రసాద్ గారు కార్యక్రమాన్ని నిర్వహించాలని కోరుతున్నాము. ఎన్నికల కోడ్ ఉల్లంఘించినారని రాష్ట్ర గౌరవ ఎస్డబ్ల్యూ రాష్ట్ర గౌరవ అధ్యక్షుడు కామ్రేడ్ సుందరయ్య, మిగతా వాళ్ళు అన్ని రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొన్నందుకు ఆయన్ను సస్పెండ్ చేశారు. మిగతా డిపోల్లో అన్ని నేను వాళ్ళను చాలా మందిని సస్పెండ్ చేశారు. ఏలూరులో ఈ కక్ష సాధింపు చర్యలు ఎక్కువ ఉన్నాయి. ఇప్పటికైనా ఎన్నికల కోడ్ అయిపోయింది కాబట్టి ఆ వాళ్ళపైన వెంటనే అది సస్పెన్షన్ విచారణ జరిపి వెంటనే సస్పెన్షన్ ఎత్తివేయాలని కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఎస్డబ్ల్యూఎఫ్గా ఈ నిరసన తెలుపుతున్నాం సార్.